హలో ఫ్రెండ్స్, మరొక food vlog మేము ముందుకు వచ్చేసామండి. ఇది Avanigadda లో ఉన్న మధురం రెస్టారెంట్ అండి. దీనికి వెళ్ళాము. ఇది చూడటానికి చాలా చిన్నగా ఉంది కానీ అంబియన్స్ అయితే బాగుంది. ఫ్యామిలీ కూడా వచ్చారండి ఇక్కడికి. చాలా చిన్నది రెస్టారెంట్, జస్ట్ ఒక 10 టేబుల్స్ ఉన్నాయి అంతేనండి. ఇది రెస్టారెంట్ మెనూ కార్డ్ అండి. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. Avanigadda కదండి, అందుకని ఇంత తక్కువ అనుకుంటా మేబీ. దీనిలో ముందు స్టార్టర్గా మా పిల్లలు chicken 65 చెప్పారండి. ఈలోపు ప్లేట్స్ పెట్టేశారు వాళ్ళు. మా స్టార్టర్ chicken 65 వచ్చిందండి. ఇది చూసి మేము షాక్ అయ్యామండి ఫస్ట్, ఎందుకంటే క్వాంటిటీ అయితే చాలా ఇచ్చారండి. ఆ ప్రైస్కి అయితే చాలా చాలా ఎక్కువ వర్త్ అనిపించింది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంది. అంతా బోన్లెస్ చికెన్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేము ముగ్గురం చేసి చెప్పుకొని తిన్నామండి. నిజంగా చెప్పాలంటే వాటితోనే మాకు కడుపు నిండిపోయిందండి. గగన సాస్ కానీ మయోనీస్ కావాలని అడిగిందండి. నేను సాస్ తెచ్చి ఇచ్చాడు వెయిటర్. అది వేసుకున్నారు ఫుల్గా పిల్లలు. వేసుకుని చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. గగన సాస్ లేకుండా అస్సలు తిందు. సాస్ కానీ మయోనీస్ కానీ కంపల్సరీ కావాలి. ఈలోపు పిల్లలు బోన్లెస్ మొగలై చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చారండి. అది కూడా వేడివేడిగా వచ్చేసింది. లోక్షి చూసారా, రౌండ్గా ఉన్న ఉల్లిపాయ ముక్కనే తీసుకుంటుంది. ఇంటికాడ కూడా అంతేనండి. లోపు వేడివేడిగా బిర్యానీ కూడా వచ్చిందండి. ఇది కూడా క్వాంటిటీ చాలా ఎక్కువ ఇచ్చారండి. రైస్ కూడా మసాలాలు లేవండి, లైట్ మసాలాతో చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పటికే మాకు కడుపు నిండిపోయింది. నేనేం వీడియో తీస్తున్నాను, అతనేమో మొత్తం ముగ్గురికి పెట్టేశాడు. ఇంక నేనేం మాట్లాడలేదు. కర్రీ నేను కీమా కర్రీ ఏమో అనుకున్నానండి, మొగలాయి అంటే ఇలా వస్తుందేమో అనుకున్నా, కానీ కాదంట. బోన్లెస్ చికెన్ కర్రీలోనే ఎగ్ని స్క్రాంబుల్ చేసి వేస్తాడంట. అది కూడా టేస్ట్ అయితే అమేజింగ్ అండి, చాలా చాలా బాగుందండి. ఇంకా కర్రీ కూడా చాలా ఎక్కువ వచ్చింది, దాన్ని కూడా ముగ్గురికి పెట్టేశాడు. ఇంకా తినడం మొదలు పెట్టామండి. అప్పటికే పొట్ట ఫుల్ అయిపోయింది. ఇంకా తింటా ఉన్నాము మెల్లగా. గగనాన్ని అడుగుతున్నా, నాన్న ఎలా ఉందమ్మా, బాగుందా, నీకు నచ్చిందా అని అడుగుతున్నాను. గగన అయితే గగనకి చాలా బాగా నచ్చింది టేస్ట్. చెప్పాంగా గగనకి బిర్యానీ అయితే చాలు, కంపల్సరీగా బిర్యానీతో థమ్స్అప్ కావాలండి. నాన్న థమ్స్అప్ కావాలంటే కావాలి అని చెప్తుంది. తెప్పించాను ఇద్దరికి.
బిర్యానీ తినేటప్పుడు మాత్రం ఇంటి దగ్గర కూడా కంపల్సరీగా థమ్స్అప్ కావాలండి వాళ్ళకి. అట్లా అలవాటు ఫస్ట్ నుంచి వాళ్ళకి. ఇద్దరికి క్యాప్స్ ఓపెన్ చేసి ఇచ్చాను, తాగారు ఇద్దరు. ప్లేట్లో రైస్ అయితే కదలలేదండి, వదిలేస్తే నేనేమైనా అంటానేమోనని ఊరుకున్నారు. చాలా ఎక్కువ ఇచ్చాడు మమ్మీ అని మా పెద్ద పాప చెప్తుంది. అలాగే మెల్లగా తింటున్నారు. ఏంటి సడన్గా ప్లేట్లో రైస్ అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, ఆ రైసు కర్రీ మొత్తం కూడా నేను పార్సిల్ చేయించాను. తినలేకపోయారు పిల్లలు, food వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి పార్సిల్ చేయించానండి. దాంతోపాటు ప్లెయిన్ రైస్ కూడా ఒకటి చేయించాను. ఈవినింగ్ కూడా అదే తిన్నారు పిల్లలు. ఇక్కడ జోకులు వేసుకుంటున్నారు చూడండి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. ఫైనల్గా మిగిలిన కర్రీ రైసు ఇంకో ఎక్స్ట్రా రైసు పార్సల్ చేయించానండి. ఇక నేను తింటున్నాను, నా వెనకొచ్చి మా పెద్ద బాబు చూడండి ఎలా ఎక్కరిస్తుందో, చిన్న పాప ఏమో వీడియో తీస్తుంది.
మమ్మీ ఏదో ఒక రియాక్షన్ ఇవ్వు.
ఇలాగా మా చిన్న వ్లాగ్ అయిపోయిందండి, food vlog. ఇంకా బయటకు వచ్చేసామండి పార్సల్ తీసుకొని. ఇంతేనండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తామండి. Thank you.
Bye.